ఎక్కడున్నోళ్ళం అక్కడే ఉంటాం.
మరి
ఆడి దగ్గరున్న డబ్బు బంగారం మనయైతే
అతని డబ్బు మనదెలా అవుద్దే?
ఆడుంటే ఆడిది, ఆడే లేకపోతే ప్రసాదం మనందరికీ సేరాలన్నది విధని ఆడు చెప్పాడు. ఆడి డబ్బు మనందరికీ సేరాలన్నది విధని నేను చెప్తున్నాను. కూరకి కోణ్ణి నువ్వు కొయ్యి, కూర తిన్నోణ్ణి.
నీకేదో దయ్యమట్టింది.
అవునట్టింది, ఆశని దెయ్యం అట్టింది. నీకేంటి, ఏదెప్పుడు జరగాలో అప్పుడు జరిగింది. నా బాధ పట్టించుకునేవాడు లేడు. ఉప్పు కారం తిన్న ఒంటికి ఏం కావాలో అది లేదు. ఇంకా పచ్చిగా చెప్తే వినటానికి నీకు అనడానికి నాకు ఇద్దరికి బాగోదు. మన కట్టాలన్నీ తీరడానికి ఒకటే దారుంది, ఆ దాన్ని సంపడం.
ఏయ్ వద్దే.
ఇంత చెప్పాక కూడా నీ బుర్రకెక్కకపోతే నీ ఇష్టం. ఈరన్నకి నా మీద కన్నుంది. మీరు చేసిన అప్పులు తీర్చడానికి నేనెళ్ళి ఆడుతూ పాడుకుంటాను.
అయితే అతన్ని చంపేద్దామంటావా?
పొద్దున్న బుడబుక్కలోడు చెప్పింది విన్నావు కదా?
ఆ దేవి మీకు వరమివ్వబోతోందయ్యా. మీ చేతికి రాబోయే ఆ మట్టి మట్టి మీకు చేయూత కాబోయే మహామట్టి మహామట్టి.
అదే కాదు, నా ఎడం భుజం మీద ఆడి కుడి చేతి మీద బల్లడింది. నువ్వే అనేదానివి కదా, బల్లి ఎడం భుజం మీద అడితే ధనలాభం, కుడి చేతి మీద అడితే మరణమని. ఆడి సావు మన చేతుల్లోనే ఉంది. అదే అదే విధి.
మళ్ళీ నాకు నాకేదో భయంగా ఉందమ్మా.
ఏ
ఏమయ్యా,
ధనియాలు వంద గ్రాములు తెచ్చాను.
ఇదేమంటుందో తెలుసా?
కొత్తిమీర ఒక కట్ట, కరివేపాకు ఒక కట్ట తెచ్చాను.
నేనోటంటుంటే నువ్వోటి చెప్తావేంటి?
లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు కూడా తెచ్చాను.
ఈ కుర్రాన్ని చంపేద్దామంటుంది.
సంపేద్దాం అనుకున్నంత తేలిక కాదు చేసేయడం. ఎత్తుక్కుంటూ వచ్చిన అవకాశం ఎందుకు వదులుకోవడం? నాకు కూడా ఆ ఏరన్నగడి కూడా వదిలించుకోవాలనుంది. బంగారం, ఓ తండ్రిగా నీకే ముచ్చటా తీర్చలేదు. నీకు మంచి జరుగుద్దంటే ఏమన్నా చేస్తాను.
ఆడాళ్ళుగా మీరు చేయాల్సింది మీరు చేయండి, మగాడిగా నేను చేయాల్సింది నేను చేస్తాను. వంటుండాడికింత ఎట్టి మీరింత తిని పడుకోండి. తెల్లారే కల్లా.
ఏమండి, మాటలో బాగా మునిగిపోయినట్టున్నారు. వాటిలో పడి నా కూర సంగతి మర్చిపోలేదు కదా?
అది మసాలా దినుసులు తెచ్చాను కదా, లెక్క ఎంత అయిందో చెప్తున్నాను. మిగతా సిల్లరా
చిల్లరా మీకు కూడా కల్పించాను కదండి. మీరేదో తెచ్చుకుంటా అన్నారు, తెచ్చుకోలేదా?
వెళ్ళొస్తాను.
తొందరగా వెళ్ళిరండి, మీరు వచ్చేసరికి కోడి కూర కాచుకొని ఉంటుంది.
మీ పని మీరు కానివ్వండి, నేను వెళ్ళొస్తాను.
అమ్మా, చంపడం గురించి మీ అభిప్రాయం ఏంటి? అదే ఇప్పుడు కోడిని చంపి తింటున్నాం కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారని అడిగానంతే.
సంపమని చెప్పింది మీరేగా.
నేనే చెప్పాను అనుకో, కానీ మన ఆకలి తీర్చడాని కోసం ఇంకో ప్రాణిని చంపడం తప్పేమో అనిపిస్తుంది.
ఇప్పుడేంటి, వండితే తినరా?
అయ్యయ్యో, ఎందుకు తినను? కబులు కాలక్షేపానికే, కడుపు కాల్చుకోవడానికి కాదు.
కూర వండాలంటే కోడి సావాల్సిందే.
అవుననుకో, కానీ అదే రుచి కోడిని చంపకుండా వస్తే ఇంకా బాగుంటుంది కదా.
ఒకటి బతకాలంటే ఇంకోటి సావాల్సిందే. అదే సృష్టి. చిన్న పానిని పెద్ద పాని తింటది, పెద్ద పానిని ఇంకా పెద్ద పాని తింటది. మడిసి కూడా ఒక పానే. మడిసిని ఇంకో మడిసి తినే కాలం ఇంకా రాలేదు కదా. అందుకే మనకి కోడి దొరికితే కోడిని, మేక దొరికితే మేకని సంపుకుని తింటున్నాం. మీకంత ఇబ్బందిగా ఉంటే తినమాకండి.
అయ్యయ్యో, నేను అలాంటి తప్పులు చేయను. ఏదో తినే ముందు ఒక రెండు మంచి మాటలు మాట్లాడుకుంటే పాపం ఆ చచ్చిన కొడుకు ఆత్మశాంతి కలుగుతుందని అన్నానంతే.
మాట్లాడుతూనే ఉంటారా? మమ్మల్ని కూర వండనిస్తారా?
ఓ, కూరే ముఖ్యం, మీరు కానివ్వండి.
సుబ్బయ్య, నేను మా నాన్న ఒక చిన్న పందెం వేసుకున్నాం.
ఆ,
ఆ పందెంలో ఎవరు గెలుస్తారో నువ్వే మాకు చెప్పాలి. రేపటి నుంచి నువ్వు తాగవని చెప్పి మా నాన్న, తాగుతావని చెప్పి నేను. ఇంతకు ఆ పందెంలో ఎవరు గెలుస్తారు, నేనా నానా?
మీ అబ్బాయి కొడుకులు ఇద్దరు కలిసి నన్ను ఏడిపిద్దాం అనుకుంటున్నారా?
అది కాదబ్బాయా, బాధల్లో ఉండేవాడు తాగుతాడు, సంతోషంలో ఎందుకు తాగుతాడు అంటున్నాను నేను.
తాగేవాడికి సంతోషం, బాధ, పుట్టుక, సావు ఇవే ఉండవని నేను.
ఏహ, ఆపండి మీ ఏదో. నాకు అమ్మనండాకి మీకు హక్కు ఉంది కానీ నన్ను ఆపడానికి లేదు. ఓ, ఇప్పుడు అర్థమైంది మీ మెలిక. ఏదో ఒకటి మాట్లాడి నన్ను తిగమగ పెట్టి ఎక్కింది దిగిపోయేలా చేసి నా చేత ఎక్కువ తాగించాలని మీ ఆశ. అదంతా మనకాడ దొబ్బదు. ఇవాళ ఇవాళ నేను ముఖ్యమైన పని చేయాలి. ముఖ్యమైన పని. ఆ పని చేయడానికి నేను తక్కువ తాగాలని నిర్ణయించుకున్నాను. తాగను. రే రాజు, ఇంకో సీసా అట్టుకురా.
అన్నపూర్ణమ్మా, ఓ అన్నపూర్ణమ్మా, రేపు నాయుడు గారి పొలంలో మిరపకోతుంది, మంచి కూలి ఇప్పిత్తా, నువ్వు నీ కూతురు వస్తారా?
ఆ ఆ వత్తాం వత్తాం. ఎన్నింటికి?
ఎంకాయమ్మా, రేపటి నుంచి మేం పనికి రాము.
అయ్యో రారా, మిమ్మల్ని నమ్ముకుని నేను అవతల మాట ఇచ్చేశానే, ఇప్పుడు ఏం చేసేది?
ఇంకెవరినన్నా చూసుకో, మాకు ఖాళీ లేదు.
అదే చేత్తా, వస్తానమ్మా.
అమ్మా, రేపు నేనుండను. నేనుంటానని మీరు పని మానుకుంటున్నారేమో.
నువ్వు ఉండవు, మాకు పనిచేసే అవసరమూ ఉండదు. అందుకే రావని చెప్పాం.
అది అదే బాబు, మన పొలంలోనే పనుంది, అందుకే రామని చెప్పింది.
ఓ, అలాగైతే పర్లేదమ్మా, నా వల్ల మీరు ఇబ్బంది పడకుండా ఉంటే చాలు.
నువ్వుండడమే మా ఇబ్బంది.
అమ్మా, పొయ్యి మీద కోడి పొలంలో రావడానికి ఇంకెంతసేపు పడుతుంది?
కొంచెం ఓపిక పట్టు బాబు, అయిపోవచ్చింది.
ఆకలి చంపేస్తుందమ్మా.
ఆ అవకాశం మేము ఆకలికివ్వంలే.
వచ్చేస్తాడమ్మా.
నాకు నమ్మకం లేదు. నీ మొగుడు ఇంటికొచ్చే సూచనలేం కనపడతలేదు. చేతిలో డబ్బులు పడ్డాయి కదా, బరీగా తాగేసి కక్కుకుంటా ఎక్కడో పడిపోయి ఉంటాడు.
మరిప్పుడు ఏం చేద్దామంటావు?
ఓ కళ, నేను వాళ్ళకి ఏం చెప్పాను? ఒత్తి వండి పెట్టమనే చెప్పాను.